అవిశ్వాసం అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ని కాకుండా అడ్డుకునేది. తర్వాత దేవుడిచ్చే దీవెనల్ని సంపూర్ణంగా అనుభవించకుండా చేసేదే ఈ అవిశ్వాసము. విశ్వాసం అంటే దేవుడిచ్చిన ఆ దీవెనల్ని సంపూర్ణంగా అనుభవించడానికి తోడ్పడు. అదేవిధంగా విశ్వాసం అనేది మన యొక్క ఆధ్యాత్మిక స్పిరిచువల్ డెవలప్మెంట్ని ప్రేరేపించేదే ఈ విశ్వాసం. అవిశ్వాసానికి విశ్వాసానికి తేడా అంటే స్పిరిచువల్ డెవలప్మెంట్ని అడ్డుకునేది, దేవుడిచ్చే దీవెన యొక్క సంపూర్ణతని పొందకుండా చేసేదాన్ని ఏమంటారంటే అవిశ్వాసం అంటారు. కాబట్టి మీరు అవిశ్వాసులుగా ఉంటే ఏమవుతారంటే లోకరీతిగా ఉంటారు, దేవుని యందు నమ్మిక లేకుండా ఉంటారు. విశ్వాసులుగా ఉంటే దేవుని యందు నమ్మిక కలిగి ఉంటారు. దేవుడిచ్చే దీవెనలు, ఆశీర్వాదాలు, దేవుని యొక్క ఆధ్యాత్మిక భావనలు మీరు ఉంటాయి. కాబట్టి మీరు విశ్వాస సంబంధులుగా జీవించాలి అని చెప్తున్నాడు. విశ్వాసం అనగా దేవుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, విశ్వాసం ఇచ్చాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. నీతి అనగా సత్క్రియలు. సత్క్రియలు నీలో సత్క్రియలు ఉన్నాయా, అసత్యక్రియలు ఉన్నాయా? సత్క్రియలు అంటే దేవుడు ఉన్నాడు అనుకొని దేవుని ఆజ్ఞలను, కట్టడాలని, ఆయన చెప్పే మాటలు విని ఆయన గైకొని నిన్ను నీవు డెవలప్ చేసుకోవటమే ఏమంటారంటే విశ్వాసం అంటాము. అవిశ్వాసం అంటే దేవుడు లేడు అనుకొని లోకరీతిగా అసత్యములో జీవించేదాన్ని ఏమంటారంటే అవిశ్వాసం అంటారు. కాబట్టి ఈ లోకం మొత్తం అవిశ్వాసంగా జీవిస్తుంది ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి విశ్వాసముకి వ్యతిరేకంగా పనిచేసేదే అవిశ్వాసం అని మనం అర్థం చేసుకోవాలి. తర్వాత దీని గురించి మనకి ఏమని సెలవిస్తుంది లేఖనాలు చూద్దాము. డెబ్బై ఎనిమిదో సంకీర్తన డెబ్బై ఎనిమిదో సంకీర్తన నలభై ఒకటిగా అని చూసుకున్నట్లయితే, మాటి మాటికి వారు దేవుణ్ణి శోధించిరి, మాటి మాటికి ఇజ్రాయేలు పరిశుద్ధ దే సంతాపము కలిగించిరి. ఆయన బాహుబలమునైనను విరోధుల చేతిలో నుండి ఆయనను తమను విమోచించిన దినమైనను వారు స్మరణకు తెచ్చుకోలేదు. ఇది అవిశ్వాసం. అవిశ్వాసం అంటే అది దేవుడు మమ్మల్ని రక్షించాడు, మా బానిస బతుకుల నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చారు అన్న విశ్వాసము లేకుండా వారు ఏం చేశారంట చూడండి, మాటి మాటికి శోధించారు. ఇజ్రాయేలు పరిశుద్ధ దేవునికి సంతాపము కలిగించారని ఇక్కడ సెలవిస్తున్నాడు. సంతాపము కలిగించారంట. మాకు మంచినీళ్ళు కావాలి, మాకు తినడానికి అన్నం కావాలి, మాకు తినడానికి మోసం కావాలి అని ఇక్కడ దేవుణ్ణి శోధించారు, శోధించారు, శోధించారు. దేవుడు ఒకసారి తన ప్రజల్ని బయటకు తీసుకొచ్చిన తర్వాత క్షేమంగా తీసుకెళ్ళడానికి దేవునికి మనసు లేకుండా ఉంటుందా? తన ప్రజలను బయటికి తీసుకొచ్చాడు. బానిస సంఖ్యల నుంచి బయటికి తీసుకొచ్చినప్పుడు తన ప్రజల్ని క్షేమంగా తాను చెప్పిన దేశంలోకి నడిపించాలనే ఆ సంకల్పం అనేది అయితే ఉండకపోదా? కానీ అది లేదని ఇల్లు ఆయనకి నువ్వు మమ్మల్ని పట్టించుకోవటం లేదు, మా బతుకులు ఇలా ఉన్నాయి, అక్కడ సమాధులు లేక ఇక్కడ దాకా తీసుకొచ్చి అరణ్యంలో మమ్మల్ని చంపుతున్నావని ప్రతిసారి పరిశుద్ధ దేవునికి ఏం చేశారంటే సంతాపం కలిగించారని చెప్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చేయుచున్న ప్ర క్రియల్లో దేవుడు మాకు తోడై ఉన్నాడని మీరు నమ్మకం లేక ఇప్పుడు మీరు పడుతున్న కష్టాలకి మూల కారణం. కాబట్టి చేయుచున్న ప్రతి క్రియల్లో మీరు దేవుని యొక్క నామాన్ని తలుచుకొని, దేవా ఈ క్రియ నేను చేయవచ్చునా చేయకూడనా, ఇది పరిశుద్ధమైనదా అపరిశుద్ధమైనదా, ఇది సత్యమనున్నదా అసత్యముందున్నదా, ఇది చీకటిదా ఇది చీకటిది కాదా, ఇది విధేయత కలిగిన పని అవిధేయత కలిగిన పని అని మనం పరీక్షించుకొని మనం దేవునిలో ఉన్నప్పుడు మనకేమవుతుందంటే మనము దేవునితో అంటుకట్టబడి ఉంటాము. కాబట్టి విశ్వాస సంబంధాలుగా జీవిస్తామని ఇక్కడ సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము విశ్వాస సంబంధాలుగా జీవించినప్పుడు దేవుని మీద ఆధారపడాలి. ఆధారపడి దేవుడు నన్ను నడిపిస్తాడు, గాఢాంధకార లోయల్లో సంచరించిన నాకు ఏ భయము లేనది లేదని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. ఎందుకు సెలవిస్తున్నాడు? అక్కడ దేవుడు నాకు తోడు ఉన్నాడు అని ఆయన నమ్మిక. దేవుడు నేను చేసే పనుల్లో నాకు తోడు ఉంటాడని చెప్పుకుంటున్నాడు. కానీ ఒకానొక సందర్భంలో దేవుడు నాకు తోడు లే దేవుడు తోడు లేని సందర్భంలో ఆయన పాపం చేసి దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు. కాబట్టి అట్టి పాపాన్ని బట్టి ఆయన ఆ శాపగ్రస్తుడు కూడా అయ్యాడు. అంటే తన ప్రియమైన వ్యక్తులను కోల్పోయాడు, తన బిడ్డలను కోల్పోయాడు, ఒకానొక సందర్భంలో రాజ్యాన్ని కూడా కోల్పోయే స్థితికి వచ్చాడు. కాబట్టి దేవుని ఆత్మ మనలో లేనప్పుడు, దేవుని శక్తి మనలో లేనప్పుడు మనం పాపానికి అప్పగింపబడతాం. కాబట్టి మనం అప్పుడు ఎప్పుడైతే పాపానికి అప్పగింపబడతామో సత్యము నుంచి అసత్యములోకి వెళ్తారని తెలియజేస్తున్నాను. కాబట్టి విశ్వాస సంబంధమైన జీవితంలో మనం ఉండాలి. అనగా చేయుచున్న క్రియల్లో మనము దేవుని చిత్తమేదో పరీక్షించుకోవాలి. మనం చేయుచున్న ప్ర పనిలో ఇది దేవుని చిత్తమైనదా దేవుని చిత్తము కాదా అన్నది మనం పరీక్షించుకోవాలి. కాబట్టి లోకమనగా లోకమనగా అవిశ్వాసము. అవిశ్వాస సంబంధమైన క్రియలు చేసేమంటే కంపల్సరిగా మనము ఏం చేస్తామంటే సాతాను చేత శోధించబడతాం. విశ్వాస సంబంధమైన క్రియలు మనం చేసినప్పుడు ఏమవుతుందంటే సాతానుడు మనకి దూరంగా ఉంటాడు కాబట్టి, మనలో వెలుగు ఉంటుంది కాబట్టి, మనం చీకటిలో నడవం కాబట్టి, సత్యవంతమైన రా మార్గాల్లో మనం నడుస్తూ ఉంటాం కాబట్టి మనలో వెలుగు.